హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel. First time కనుక మా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న సజెషన్ అయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది, ఇంకొందరికి షేర్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫోర్ అవుతుంది అనమాట. బట్టలు అయితే అన్నీ పిండేశాను, కానీ మొగులు మాత్రం బీభత్సంగా అయిందనమాట. అవి ఆరుతాయో లేదో చూడాలి. మిషన్లో వేసాను అనమాట. మిషన్లో వేస్తే ఏంటంటే మొత్తం డ్రై అయిపోతాయి కాబట్టి తొందరగా ఆరిపోతాయి అనేసి టూ టైమ్స్ వేసాను. కొంచెం ఇబ్బంది పడి, ఎందుకంటే ప్లేస్ లేక ఇక్కడ పెట్టే చేశాను, కానీ నాకు చేత్తో పిండిందే బెస్ట్ అనిపించింది. కానీ ఈ వాతావరణానికి తొందరగా డ్రై అయిపోతే గాలి కన్నా తొందరగా ఆరిపోతాయి అనేసి వేసాను. మార్నింగు నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. అంటే నాన్నకి కన్ను ఆపరేషన్ అయింది కదా, నిన్న అయిందనమాట. ఇవాళ డే వచ్చేసి చెప్తాను. ఇవాళ గురువారము గురువారం అనమాట. నిన్న నిన్న ఏ టైంకి వచ్చామంటే నిన్న తనకు అయ్యేసరికి వన్ ఓ క్లాక్ వరకు మేము ఇంటికి వచ్చేసాం అనమాట. పొద్దున ఎయిట్ వరకు అలా వెళ్ళిపోయాము, ఎయిట్ థర్టీ వరకు వెళ్ళిపోయాము. వన్ ఓ క్లాక్ వరకు అలా వచ్చేసాం అనమాట. వచ్చిన తర్వాత మిగతా పనులు అవి ఉంటాయి కాబట్టి నిన్న వీడియో అనేది ఏం షూట్ చేయలేదు. ఇవాళ కూడా నిన్న చేశారు కాబట్టి ఇవాళ చేసింది తనకి ఎడమ కన్ను అనమాట. కట్టు కడతారు అంటే గ్లాస్ వేసి దానికి ఇట్లా బ్యాండేజ్ పెట్టి వేస్తారు కదా, ఇవాళ దాన్ని తీసేసి మళ్ళీ ఏంటే బ్లాక్ అద్దాలు ఇచ్చారనమాట. మళ్ళీ కొన్ని మెడిసిన్ రాసి ఇచ్చారు. అందుకనేసి ఇవాళ మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత వెళ్ళి తీసుకొని వెళ్ళి చెకప్ చేయించేసి, మళ్ళీ ఒకసారి కన్ను చెకప్ చేయించేసి బ్యాండేజ్ తీసేపిచ్చేసి బ్లాక్ అద్దాలు ఇచ్చారు. ఇద్దాలు తీసుకొని నాన్న ఇంటికాడ పంపించేసి వచ్చేసరికి నాకు ట్వెల్వ్ అయిందనమాట. ఎక్కువ టైం ఏం పట్టలేదు, ట్వెల్వ్ అయింది. వచ్చిన తర్వాత చాలా బట్టలు ఉండే, పిల్లలు వెళ్ళిపోగానే వెళ్ళిపోయాను అనమాట. పిల్లలకి లంచ్ రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ వాళ్ళు తిన్న తర్వాత వెళ్ళాను. ఇంట్లో ఎక్కడి ఎక్కడ ఉండే అనమాట. వచ్చిన తర్వాత బాసనలు కడుక్కొని ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇంకా నాకు మా ఇల్లు చిన్నగా ఉండడం వల్ల నూకడానికి తుడవడానికి కొంచెం నాకు ఇబ్బంది అయితే లేదు, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. లేకుంటే పెద్దగా ఉన్నప్పుడు కొంచెం ఉడవడానికి తుడవడానికి చాలా టైం పడుతుంది, వన్ అవర్ దానికే తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా వాతావరణం అయితే ఎంత చల్లగా ఉంది చూడండి, బయట మీకు చూపిస్తాను. ఇది చూడండి చాలా చల్లగా ఉంది. అసలు బట్టలు ఆరితే లేదా చూడాలి, చూపిస్తాను. గాలి దుమానం అయితే వస్తుంది. గాలి కన్నా బట్టలు ఆరుతాయి అనుకుంటున్నాను, కానీ నాకు ఇక్కడ మీకు చెట్టు కనిపిస్తుంది కదా, నాకైతే ఈ లొకేషన్ అయితే సూపర్గా అనిపిస్తుంది అనమాట. నేను మీకు ఇట్లా దగ్గరకని చూపిస్తున్నాను, సూపర్గా ఉంటుంది లొకేషన్ అయితే. చూసారు కదా ఈ చెట్టు, పొద్దున పొద్దున అయితే సూపర్ వ్యూ అనమాట. ఎంత బాగుంటుందంటే మాకు ఇక్కడ దగ్గర సోఫా ఉంటుంది, దీని పైన కూర్చొని చూస్తూ ఉంటాను, సూపర్గా ఉంటుంది అనమాట. మంచిగా రెడ్ కలర్ ఫ్లవర్స్ లాగా భలే ఉంటాయి కదా చెట్టుకి, బాగుంటుంది. చూడండి బట్టలన్నీ వేసాను. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇవన్నీ వేసాను అనమాట. ఇవన్నీ ఆరిపోవాలి. ఇంకా కొన్ని అయితే ఇక్కడ టబ్బు చైర్ మీద వేసాను. ఇవి కొంచెం తొందరగా ఆరాయి అనమాట. పిల్లో కవర్స్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి. గాలి అయితే ఇడుస్తుంది. మొగులు చూసారా ఎంత బ్లాక్ అయిందో. ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలియదు. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. బట్టలన్నీ తీసి ఇక్కడైతే పెట్టేశాను. చూడాలి, తగ్గిన తర్వాత వేస్తాను. చన్నం చినుకులు అయితే వస్తున్నాయి అన్నమాట. మీకు మనీ ప్లాంట్ అయితే చూపిస్తాను, ఎంత మంచిగా అయింది మనీ ప్లాంట్ అనేది చూసారు కదా. ఇందులోనే తులసి మొక్కలు కూడా మంచిగా అయినాయి. అవి తీసి తులసమ్మ అయితే పెట్టేస్తాను. ఇక చూడండి, ఇందులో చిన్న చిన్న మొలకలు, ఈ మొలకలు అయితే భలే అయ్యాయి చూడండి. ఫస్ట్ ఇందులో తులసి మొక్క ఉండనమాట, అది కొంచెము ఎండిపోయిన తర్వాత దాన్ని తీసేసాను. ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత ఇందులో ఈ మనీ ప్లాంట్ అయితే పెట్టానమాట. ఆ పడ్డ గింజలే మంచిగా మొలకెత్తాయి, మంచిగా అయ్యాయి అనమాట అవి. ఇక్కడ చూసారు కదా, ఈ మనీ ప్లాంట్ కూడా ఇక్కడికి వచ్చి నుంచి మంచి గ్రో అయింది అనమాట. చూసారా ఇంత పొడవు అయిపోయింది మంచిగా, ఇంత పొడవు ఎంత మంచిగా అయింది కదా, చూడ్డానికి భలే ఉంది. వర్షం పచ్చినట్టు వచ్చింది, మళ్ళీ తగ్గిపోయింది అనమాట. బట్టలన్నీ తీసి పక్కన పెట్టాను పక్కన పెట్టాను కానీ మళ్ళీ తీసి మళ్ళీ ఆరేయాలి. కానీ మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందో తెలుస్తలేదు, అట్లా ఉందన్నమాట వాతావరణం బయట చల్లగా. ఫస్ట్ అయితే టీ అయితే పెట్టాలి. టైం అయితే ఫైవ్ అవుతుంది, ఇంకా పాప వచ్చే టైం అయిందనమాట. టీ పెట్టేయాలి, వాళ్ళకి ఏదన్నా స్నాక్స్ అయితే చెయ్యాలి. బయట నుంచి టెన్ రూపీస్ తెచ్చుకుంటారు, మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ వరకల్లా మళ్ళీ ఆగరనమాట, మళ్ళీ ఆకలి అవుతుంది అంటున్నారు. అందుకనేసి దోశ పిండి ఇడ్లీ పిండి ఎక్కువ పట్టేసి ఇక్కడ నుంచి స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి రెగ్యులర్గా స్నాక్స్గా ఇవన్నీ వేసేస్తే అవి తినేస్తారనమాట. ఇప్పుడైతే దోశ పిండి అయితే తీసి పక్కన పెట్టాను, మీకు చూపిస్తాను. పొంగనాలు అయితే వేసిస్తాను, ఈవినింగ్ పూట కదా తింటారు. చట్నీ అయితే ఉందన్నమాట, పొద్దున చట్నీ చేసాను, దోశలు వేసి ఇచ్చేసి హాస్పిటల్కి వెళ్ళాను. అయితే నేను తినలేదన్నమాట, మా వారు పిల్లలే తిన్నారు కాబట్టి ఇంకా చట్నీ నా వంతు చట్నీ అలానే మిగిలిపోయింది, ఇప్పుడు ఇద్దరికి సరిపోతుంది. అందుకనేసి పొంగనాలు వేసి ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే టీ అయితే పెట్టేస్తాను అనమాట. పాలైతే వేడవుతున్నాయి. నేనైతే జమ్మి టీ వాడతాను, కానీ అది ఎంత వేసినా రెడ్గా అవ్వట్లేదు. అయితే అమ్మ పళ్ళు అమ్ముతుంది కదా, పళ్ళమ్మ దగ్గర బయట అమ్మ అమ్మడానికి వచ్చారట టీ పొడి వాళ్ళు. అయితే కొంచెం వేసినా చాలు, చాలా రెడ్గా అవుతుంది. అయితే నేను అమ్మకు చాలాసార్లు అన్నాను, అంటే అందులో కలర్స్ కలుపుతున్నారా ఏందమ్మా అని. మీకు చూపిస్తాను చూడండి. అందులో వేయగానే మొత్తం కలర్ వచ్చేసింది అనమాట. అంటే టేస్ట్ అయితే బాగుంటుంది, మనం కలర్ కలిపితే అంత టేస్ట్ రాదు కదా. కానీ జమ్మి టీ ఈ టీల కన్నా ఇది ఏంటంటే మరుగుతేనే కలర్ వస్తుంది. ఇది చూడండి, నేను వేయగానే కలర్ వస్తుంది అనమాట. నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఇక్కడ. ఇదిగోండి పాలైతే వేడయ్యాయి అనమాట.
ఇది ఇగో చూపిస్తాను. ఇది టీ పొడి. అంటే నేను అందులో కలపలేదన్నమాట. ఇది ఇంకా నేను అమ్మది, ఎందుకంటే అమ్మిచ్చింది ఇది. ఇదైతే ఇప్పుడు ఇందులో వేస్తాను చూడండి. చూసారా, అంటే అందులో వెయ్యగానే ఇట్లా కలర్ అనేది వచ్చేసింది అనమాట. నాకు అదే డౌట్ వచ్చింది, ఏంటంటే ఇది మనము షాప్లో కొంటే మరిగితేనే కానీ కలర్ రాదు. ఇది ఏంటంటే వెయ్యగానే కలర్ వస్తుందంటే ఎక్కడో కొంచెం కలర్ మనము కలుపుంటారు అని డౌట్ అయితే వచ్చింది. అయితే టేస్ట్ చూస్తే మాత్రం బాగుందన్నమాట. అంతగా అయితే కలర్ మనం కలిపినట్టయితే అనిపించింది. కలర్ కలిపితే ఏంటంటే పాలు అనేవి పగిలిపోతాయి కదా, అది నేను చూస్తున్నాను అనమాట. మీకు ఐడియా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇదైతే చూసారు కదా, మరుగతే ఇంకింత రెడ్గా అవుతుంది అనమాట టీ అనేది. ఇక టీ మరుగుతుంది. ఇక్కడైతే ఇక చూసారు కదా, దోశ పిండి తీసి పక్కన పెట్టాను. ఇలా ఎప్పుడు దోశ పిండి ఇంత టైట్గా పట్టుకుంటాను అనమాట. నాలుగైదు రకాలుగా యూజ్ అవుతుంది. ఇవే ఇప్పుడు ఇంత పిండి కొంచెం మనం దీంట్లో మైదా పిండి కానివ్వండి, గోధుమ పిండి కానివ్వండి వేసేసి కొంచెము రవ్వ ఉంటుంది కదా, అది వేసి కూడా పునుగులాగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా దొడ్డు అంటే సారీ గట్టిగా పట్టుకుంటే. ఇప్పుడైతే నేను ఈ పిండితో పునుగులు అయితే వేస్తాను. ఫస్ట్ అయితే టీ తాగుతాను అనమాట. చూసారా టీ మరిగింది కదా, ఎంత రెడ్గా ఉందో చూడండి. అంటే కలరు అంత కలర్ వస్తుంది అనమాట. అదే జెమినీ టీ వెయ్యండి, ఎంత వేసినా అది చాలా మరుగుతే కానీ కలర్ రాదు. ఇది చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో టీ. ఇక్కడ చూసారా టీ ఎంత కలర్ఫుల్గా ఉంది, చాలా రెడ్గా ఉంది కదా. కలర్ఫుల్ అంటే కలర్ఫుల్గా ఉందన్నమాట. టీ అయితే రెడీ అయిపోయింది. మా వాడు చూడండి ఏదో ఆట పెట్టాడు. అక్క అక్క వచ్చేంత వరకు సైలెంట్గా ఉంటాడు. అక్క వస్తే చాలు వైలెంట్గా అయిపోతాడు అనమాట. అంటే అంత గొడవ పడతారు ఇద్దరు కలిసి. ఏది నాదే జాగాలంటారు. ఇంట్లో చిన్నోళ్ళు అంతే కదా, నాదే నెగ్గాలనుకుంటారు, అట్లా ఉంటాడు అనమాట. వచ్చేంత వరకు సైలెంట్గా ఉంటాడు, వచ్చిన తర్వాత ఇద్దరిగా ఫైటింగ్ ఉంటుంది. మళ్ళీ స్టార్ట్ అయింది వర్షము. అంటే అది పడట్లేదు తగ్గట్లేదు, సన్నం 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 పడతా ఉంది వర్షం. ఇక్కడ కూర్చొని నేను టీ తాగితే మీకు నువ్వు చూపిస్తాను, చాలా బాగుంటుంది. చూసారా, క్యారెట్, జీలకర్ర, సాల్ట్ వేసాను. పిండి అయితే ఇట్లా గట్టిగా పట్టుకుంటాను అనమాట. ఇట్లా చూసారు కదా, లూజ్గా అయితే ఉండదు. ఇప్పుడైతే దీన్ని మిక్స్ చేసేసుకుంటాను. దీని అంతా కలిపేసుకుందాము. దీన్ని అయితే ముందు మొత్తం మిక్స్ చేసేసుకుందాము. క్యారెట్ వేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అనమాట. అందుకనేసి నేను క్యారెట్ అనేది ఎక్కువగా వేస్తాను. ఇంకా చూసారు కదా, కొంచెం వాటర్ పడతాయి అన్నమాట. కొన్ని వాటర్ కలుపుకుంటే సరిపోతుంది.
మా పాప పరిగెత్తుకుంటా వస్తుంది వర్షం పడుతుందని. ఏ వస్తుంది దా. పాపకి ఫైవ్ ఓ క్లాక్ అనమాట. బాబు అయితే త్రీ థర్టీకే వచ్చేస్తాడు. వానికి త్రీ ఫిఫ్టీన్కి అట్లా త్రీ థర్టీకే వచ్చేస్తాడు అనమాట. ఇద్దరికి సేమ్ వ్యాను, అంటే ఒకరికి ఒక టైం కాబట్టి ఇద్దరికి. మా బాబు అయితే ముందే వచ్చేస్తాడనమాట. తనకి టైం అయింది. తన నయం ఇంట్లోకి రాగానే వర్షం స్టార్ట్ అయింది. అయినా ఎక్కువ పడలేదండి, సన్నం సన్నం పడ్డదనమాట. పాపం పొద్దున ఎయిట్ థర్టీకి వెళ్ళి ఫైవ్ వచ్చేసరికి కూడా ఫైవ్ థర్టీ అలా అవుతుంది అనమాట. ముఖం అంతా చూసారు ఎట్లా పీకిపోయిందో, అసలు తినదనమాట సరిగ్గా. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా గొడవ, ఏదైనా స్నాక్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలని గొడవ పెడతా ఉంటారు. ఇప్పుడు చూడాలి లంచ్ కూడా తిన్నదో లేదో, ఎందుకంటే నచ్చితే తింటుంది, నచ్చలేదు అనుకోండి అసలు మేడం చెక్ చేస్తే అనేసి వేరే స్నాక్స్ బాక్స్ పెడతాం కదా, దాంట్లో పెట్టుకొస్తుంది అనమాట. చాలాసార్లు నేను పేరెంట్ టీచర్స్ మీటింగ్ పోయినప్పుడు అదే చెక్ చేస్తాను, ఎందుకంటే చిన్న పాప కాదు కదా మేడం మేము చెప్పడానికి, పెద్ద అమ్మాయి కదా తినాలి కదా అంటాము. అస్సలు తినదు. ఫుడ్ దగ్గర మాత్రం కొంచెం సతాయిస్తుంది. కానీ మా బాబు అట్లా కాదు, తనకు నచ్చితే చాలు ఫుల్గా తినేస్తాడనమాట. చూడడానికి సన్నగా ఉన్నాడు కానీ ఈమె అట్లా కాదనమాట, అస్సలు తినదు, బాగా సతాయిస్తుంది తినే దగ్గర మాత్రము. అయితే ఇక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ స్కూల్ ముచ్చట్లు కొన్ని, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి కానీ, ఇప్పుడు అంతా స్కూల్కి ఇప్పుడిప్పుడుగా స్టార్ట్ అయింది కదా, కొత్త ఫ్రెండ్స్ వచ్చారని వాళ్ళ గురించి కానీ కొన్ని అన్నీ ముచ్చట్లు చెప్తూ ఉంటుంది అనమాట స్కూల్ గురించి రాగానే. తనకి బుక్స్ కావాలన్నమాట, ఇంకా కొన్ని బుక్స్, దాని గురించి కూడా కొంచెం అగ్రిమెంట్ చేసింది. బుక్స్ కావాలి, అవి తీసుకొస్తారా లేదా, బుక్స్ కావాలి అనేసి తెప్పిస్తానని చెప్పాను అనమాట. అంటే మన గవర్నమెంట్ బుక్స్ ఉంటాయి కదండి, దానికోసం అనమాట. వాళ్ళు ప్రైవేట్ స్కూల్ బుక్స్ ఇవ్వరు కదా, గవర్నమెంట్ బుక్స్ మనము సెకండ్ హ్యాండ్లో తీసుకోవాలి. పోయిన ఇయర్ కూడా మేము సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం బుక్ స్టోర్లో, ఇదనమాట. తర్వాత వచ్చేసి తను ఫ్రెష్ అయ్యేలోపు ఇక్కడ పొంగనాలు వేద్దామనేసి పొంగనాల ప్యాన్ అయితే పెడుతున్నాను. ఇదైతే నాన్ స్టిక్ దండి, నేను దీన్ని డిమార్ట్లో తీసుకున్నాను. డిమార్ట్లో నాన్ స్టిక్ ప్యాన్స్ కానివ్వండి, ఇవి అంత క్వాలిటీ అయితే ఉండవు. ఈ మధ్యన బాగా వస్తున్నాయి కానీ అప్పుడైతే అంత బాగా రాకుండే. కానీ ఏంటంటే మనం కొంచెం నాన్ స్టిక్ ఏంటంటే స్టీల్ అలా స్పూన్స్ పెట్టకుండా ఉంటే చాలా రోజుల వరకు యూజ్ చేయొచ్చు. స్టీల్ పెట్టి గీకామనుకోండి అది తొందరగా కోటింగ్ పోయిందనుకో అసలు మనము వేస్ట్ అయిపోతాయి అన్నమాట. కానీ ఐరన్ ప్యాన్ ఐరన్ చాలా మంచిది. నా దగ్గర ఏంటంటే ఐరన్ లేదు అనమాట. ఐరన్ ఎప్పుడన్నా చూస్తే తీసుకోవాలి. కొంచెం ఏంటంటే ఐరన్ ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి, అందుకనేసి మనము ఈ నాన్ స్టిక్ అయితే వాడతాము. కానీ నాన్ స్టిక్ అయితే అసలు మంచివి కావు. ఏంటంటే ఆయిల్ వేయకున్నా మంచిగా వెళ్తాయి అన్నమాట. నేనైతే కొంచెం అయితే వేస్తాను ఆయిల్, మరీ ఎక్కువ వేయను, కొంచెం అయితే వేసి తీస్తాను. ఆల్మోస్ట్ ఆయిల్ వేయకపోయినా మంచిగా వెళ్తాయి, ఎందుకంటే నాన్ స్టిక్ కాబట్టి వెళ్తాయి అన్నమాట. కానీ నేను ఇది తీసుకున్నప్పుడు నాకు ఇది ఎక్కువ రేటు పడిందండి, మరీ అంత కాదు. నాకు అప్పుడు డిమార్ట్లో తీసుకున్నప్పుడు దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది అనమాట ఇది తీసుకొని.
సిక్స్ హండ్రెడ్ ఏమో పడిందనమాట. బాగుంది. రెండు సార్లు కేస్తే చాలు మాకు సరిపోతుంది అనమాట. అంత పెద్దగా ఉంటాయి, అంటే దగ్గర దగ్గరగా పన్నెండు వస్తాయి అన్నమాట. అలా మంచిగానే ఉంది. అంతకుముందు చిన్నది ఉండేది, అది సరిపోవట్లేదు అనేసి నేను పెద్దది తీసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇక్కడ పిల్లలకైతే పెట్టేస్తున్నాను. వాళ్ళ డాడీ ఫోన్ ఇంటి దగ్గరే ఉంది కాబట్టి చూస్తూ ఉన్నారనమాట. మా పాప అయితే రాగానే ఫస్ట్ నేను టీ తాగుతానని చెప్పింది. తనకు టీ మాత్రం ఈవినింగ్ మాత్రం పోస్తానండి, మార్నింగ్ అయితే టీ తాగదనమాట. మార్నింగ్ పోయాను. తర్వాత ఇక్కడ మా బాబు అయితే చె టిఫిన్కి చట్నీ ఇలా ఉంటే ఇష్టంగా తింటాడనమాట. తర్వాత వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా కొన్ని మిగిలితే నేను తినేసాను. వాళ్ళ హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే ట్యూషన్ అయితే మాట్లాడలేదండి. ట్యూషన్ ఏంటంటే బయట ట్యూషన్ మాట్లాడితే చాలా రేట్లు ఉన్నాయి, అందుకని ఆలోచిస్తున్నాను బాబు కన్నా ఒక్కరికన్నా పంపించాలనేసి. తర్వాత వాళ్ళు టూ వాళ్ళు హోంవర్క్ చేసుకున్నంత లోపు నేను ఇక్కడ గోగరకాయ అయితే కట్ చేసి పెట్టాను. లేకపోతే మార్నింగ్ ఎలాగో మనకు లంచ్ కావాలి కదా, మళ్ళీ పొద్దున పిల్లలు ఎయిట్ కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి తొందరగా చేయాలనేసి గోగరకాయ అయితే చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి నైట్ వంటకు వచ్చేసి రైస్ పెట్టేశాను. కర్రీ వచ్చేసి వంకాయ చేశాను అనమాట. అస్సలు తినరు వంకాయ, చాలా తక్కువ. మా పాప అయితే తినలేదు, లాస్ట్కి చట్నీ వేసుకొని తిందనమాట. తర్వాత వచ్చేసి మేము తిన్న తర్వాత సింకు నిండా బాసనలు బాసనలన్నీ కడిగేసాను. స్టవ్ కూడా అంతా కడిగేసాను అనమాట. ఇప్పుడు క్లా క్లాత్తోనైతే నీట్గా తూడ్చేయాలి. తర్వాత చూస్తారు కదా బోలెడు బాసనలు అనమాట. ఈవినింగ్ పిల్లల లంచ్ బాక్సెస్, టీ తాగినవన్నీ అంటే అన్నీ ఒకేసారి కడిగేసాను, ఎందుకంటే అక్కడ ప్లేస్ ఉండదన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే కంపల్సరీ.